మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ మార్నింగ్ న్యూస్లో ముఖ్యాంశాలకు వచ్చేసరికి మనసున్న మారాజు మంత్రి శ్రీధర్ బాబు గారు ఓవైపు ఎక్కడ ఎవరికి అనారోగ్య సమస్యలు తలెత్తినా, ఎక్కడ విద్యాపరంగా ఏ ఒక్క ప్రాంతానికి నష్టం జరిగినా, ఓవైపు విద్య మరోవైపు వైద్యంలో ముందు వరుసలో ఉండి నేనున్నాను అని ఆపన్నహస్తమిస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు పంకెన గ్రామానికి చెందిన మారుమూల ప్రాంతం, అటవీ ప్రాంతమైన పంకెన గ్రామానికి చెందిన బౌతు నిఖిల్ క్యాన్సర్ వ్యాధితో పోరాడుతుంటే నిఖిల్ను పరామర్శ చేసినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు కన్నీటి పర్యంతమయ్యారు. నిఖిల్ను హాస్పిటల్లోకి వెళ్ళి పరామర్శ చేసిన మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ వారి ఆరోగ్య విషయాలు తెలుసుకుని నిఖిల్తో మాట్లాడే ప్రయత్నం చేశారు. నిఖిల్ మాట్లాడిన మాటలకు చలించిపోయిన మంత్రి శ్రీధర్ బాబు గారు చలించిపోయిన మంత్రి శ్రీధర్ బాబు గారు నిఖిల్ దగ్గరికి వెళ్ళి బౌతు నిఖిల్ను పరామర్శ చేయడం జరిగింది. బౌతు నిఖిల్ ఆరోగ్య పరిస్థితులు అడిగి తెలుసుకోవడం జరిగింది. ఆ బౌతు నిఖిల్తో మాట్లాడినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు బౌతు నిఖిల్ చిరకాల వాంఛ అయినటువంటి ఆ నిఖిల్ కు సంబంధించిన ఏదైతే క్యాన్సర్ బాధితుడి మాటలకు మంత్రి శ్రీధర్ బాబు కన్నీళ్లు, కోరిక మేరకు క్రికెట్ కిట్ అందజేత అండగా ఉంటానని భరోసా. సార్, నాకు క్రికెట్ అంటే చాలా ఇష్టం, పెద్ద క్రికెటర్ కావాలని కలగన్నా, నాకు క్రికెట్ కిట్ ఇప్పించండి సార్. క్యాన్సర్ తో పోరాడుతున్న ఓ యువకుడి మాటలేని మనసున్న ప్రతి మనిషికి గుండె చెమర్చక మానదు. ఈ మాటలకే మంత్రి శ్రీధర్ బాబు ఏకంగా కన్నీటి పర్యంతమయ్యారు. భూపాలపల్లి జిల్లా పలిమల మండలం సర్వాయిపేట గ్రామానికి చెందిన బౌతు నితిన్ క్యాన్సర్ తో బాధపడుతూ కాజాగూడలోని స్పర్శ హాస్పిస్ లో చికిత్స పొందుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న మంత్రి శ్రీధర్ బాబు గారు స్వయంగా ఆసుపత్రికి వెళ్లి పరామర్శ చేశారు. నేనున్నానని భరోసానిచ్చారు. ఈ సందర్భంగా నితిన్ మాటలో కన్నీళ్లు పెట్టుకున్న మంత్రి శ్రీధర్ బాబు అప్పటికప్పుడు క్రికెట్ కిట్ తెప్పించి అతని కోరిక నెరవేర్చారు. సొంత అన్నగా వెంట నిలుస్తానని, ఏ అవసరం ఉన్నా నేరుగా నన్ను సంప్రదించండి అంటూ వారి తల్లిదండ్రులకు భరోసానిస్తూ హాస్పిటల్ యాజమాన్యంతో డాక్టర్లతో విడిగా సమావేశమై బౌతు నితిన్ కు కావాల్సినటువంటి వైద్య సౌకర్యాలను పూర్తి స్థాయిలో మెరుగుపరచాలని, తనను పూర్తి స్థాయిలో కోలుకునే విధంగా చేయాలని ఆ చెప్పడం జరిగింది. ఇకపోతే దానికి సంబంధించి మనం న్యూస్ కూడా చూడొచ్చును. అందుకే మంత్రి శ్రీధర్ బాబు గారిని క్యాన్సర్ బాధితుడి మాటలకు చలించిన మంత్రి అతని కోరిక మేరకు ఓ క్రికెట్ కిట్ అందజేత ఓ అండగా ఉంటా అని భరోసా మంత్రి శ్రీధర్ బాబు గారు. ఇది ఆంధ్రప్రభలో ప్రధాన వార్తగా వచ్చింది. తరువాత క్యాన్సర్ బాధితుడికి మా మాటలకు మంత్రి శ్రీధర్ బాబు కన్నీళ్లు, కోరిక మేరకు క్రికెట్ కిట్ అందజేత అండగా ఉంటానని భరోసా. ఇది అక్షర దీక్షలో ప్రధానంగా వచ్చినటువంటి ఆ న్యూస్. ఏదైతే ఓవైపు అభివృద్ధి, ఓవైపు సంక్షేమంతో పాటు పేద బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు మరొక మారు తన మానవత్వాన్ని చాటుకోవడం జరిగింది. గతంలో ఎన్నో మార్లు యాక్సిడెంట్ పాలైన ఆ తన వాహనం వెళ్తా ఉంటే రోడ్డు ప్రక్కన యాక్సిడెంట్లు అయితే చాలా మార్లు ఆ మానవత్వం తోటి ప్రదర్శించి ఎంతో మందిని ఆ త్వరితగతిన హాస్పిటల్ తన వెహికల్లో పంపించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. హైదరాబాద్ నడి శివార్లలో ట్రాఫిక్ జామ్ అయితే స్వయంగా మంత్రి అయినా స్వయంగా దిగి ట్రాఫిక్ ను క్లియర్ చేసినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. అభివృద్ధి, సంక్షేమం, తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలా ముందుండాలి, మానవ వనరుల కేంద్రంగా తయారు కావాలని పనిచేస్తూనే మరోవైపు మానవత్వానికి నిలువెత్తద్దు అద్దంగా నిలుస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారికి మన ఛానల్ ద్వారా కూడా కృతజ్ఞతలు తెలుపుతూ ఆ ఇకపోతే మనం న్యూస్కి వెళ్దాం. ఆ మూడున విస్తరణ, ఆ రోజే కొత్త మంత్రుల ప్రమాణ స్వీకారం, ఒక రోజు ముందు సీఎం చేతికి జాబితా, ఆశావాహులకు అసెంబ్లీ లాబీల్లో అభినందనల వెల్లువ, శాఖల కేటాయింపై డిస్కషన్, ప్రమాణ స్వీకారం వరకు నమ్మకం లేదని కామెంట్స్, ముందు రోజు సభ్యులకు సమాచారం ఇవ్వనున్న సీఎం, నాకు హోంశాఖ అంటే ఇష్టమంటున్న రాజగోపాల్ రెడ్డి, నమస్తే మంత్రి గారు అంటూ వివేక్ ను పరామ మందలించిన మల్లారెడ్డి. ఆ సంవత్సరన్నర కాలంగా ఏదైతే మంత్రివర్గ విస్తరణపై ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయో దానికి సంబంధించి అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. నాలుగు లేదా ఐదుగురు మంత్రివర్గంలో కొత్తగా చోటు చేసుకునే అవకాశం కల్పిస్తా ఉన్నది. దానికి సంబంధించి ఏప్రిల్ మూడవ తారీఖున మంత్రివర్గ ప్రమాణ స్వీకారం ఉండనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఏప్రిల్ రెండో తారీఖు సాయంత్రం ఎవరైతే కొత్తగా ఎమ్మెల్యే అభ్యర్థులు మంత్రులుగా ప్రమాణం స్వీకరించనున్నారో వారికి ఆ సమాచారం ఇవ్వనున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా చీఫ్ విప్ పదవి, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ పదవి, అదేవిధంగా మరో పద్దెనిమిది నామినేటెడ్ కార్పొరేషన్ చైర్మన్ల పదవులు సైతం ఏప్రిల్ మూడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నామినేటెడ్ పదవులు కూడా పూర్తి స్థాయిలో క్లియర్ అయ్యే విధంగా సమాచారం అందుతా ఉంది. దానికి సంబంధించి ఆ వచ్చే నెల మూడున కేబినెట్ విస్తరణ ముహూర్తం ఖరారైనట్టుగా ప్రచారం జరుగుతుంది. ఉగాది తెల్లారి నుంచి ముహూర్తము కానున్నదని, కానీ ఆ రోజు రంజాన్ పండుగ ఉండడంతో మంత్రివర్గ విస్తరణ కార్యక్రమం చేపడితే ఎలా ఉంటుందనే కోణంలో పార్టీ పెద్దలు ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు అసెంబ్లీ లాబీలో మంగళవారం కేబినెట్ విస్తరణపై జోరుగా డిస్కషన్ జరిగింది. ఏ ఇద్దరు సభ్యులు కలిసినా ఇదే అంశంపై డిస్కస్ చేశారు. అధికార పార్టీ సభ్యుల మధ్య కాకుండా బీఆర్ఎస్ బీజేపీ సభ్యులు సైతం ఇదే అంశంపై డిస్కస్ చేసుకుంటున్నారు. శాఖల కేటాయింపై డిస్కషన్. మనం గ్రామాల్లో తెలుసుకుంటాం, అరే అది పిచ్చి చెట్టు రా, పిచ్చి చెట్టు రా అని అంటాం. పిచ్చి చెట్టు అంటే దాని మీద కనీసం పిట్ట కూడా రెట్ట వేయది అని అర్థం. అంటే వాడు పిచ్చోడు రా, వాడు పిచ్చి మొక్క రా అని అంటారు, కలుపు మొక్క రా అంటారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలం పాటు ఆ ప్రభుత్వమే పిచ్చి ప్రభుత్వం. మరి పిచ్చి మొక్కలు పెట్టకపోతే ఏం పెడుతుంది? పాపం స్పీకర్ సార్ నిన్న చెప్తా ఉన్నాడు, కోనో కార్పస్ పెట్టిర్రు, ఈగలు వాలే పిట్టలు వాలే అని. వాళ్ళే పిచ్చోళ్ళు, పిచ్చోళ్ళు పిచ్చి పెట్టకపోతే ఏం పెడతారు సార్?
కోనోకార్పస్ ఆక్సిజన్ ను తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ ఇస్తుంది. ఎంత ఘోరం! చెట్టు ఆక్సిజన్ ఇస్తుంది, మానవాళికి తోడ్పడుతుంది అని అనుకున్నారు. కానీ మొత్తం తెలంగాణ స్టేట్ వైజ్ గా కొన్ని కోట్ల మొక్కలు కోనోకార్పస్ పెట్టేసారు. పిచ్చోడి చేతులు అధికారం ఉంటే ఏం చేస్తారు? పిచ్చి పెడతారు. కోనోకార్పస్ మొక్కలను కోసేయండి, కోనోకార్పస్ మొక్కలు ఎక్కడున్నా తొలగించండి, ప్రభుత్వానికి స్పీకర్ వినతి. కోనోకార్పస్ కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటది, ఆక్సిజన్ ను రిలీజ్ చేస్తుంది అనేది తప్పుడు మాట. ఆక్సిజన్ నే తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ ను రిలీజ్ చేస్తుంది. మానవాళికి అత్యంత ప్రమాదకరంగా తయారైనటువంటి కోనోకార్పస్ ను తీసేయాలని నిన్న అసెంబ్లీ లావిలో స్పీకర్ చెప్పడం జరిగింది. ఇకపోతే యువ వికాస్ టార్గెట్ ఎనిమిది వేల ఎనభై మూడు కోట్లు, నలభై నాలుగు లక్షల రెండు ఇరవై నాలుగు నలభై నాలుగు ఇరవై నాలుగు ముప్పై ఎనిమిది ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష నాలుగు లక్షల నలభై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది లబ్ధిదారులకు రుణాలు ఇవ్వాలని ఆలోచన చేస్తా ఉన్నారు. ఒక్కొక్కరికి రెండు లక్షల నుంచి నాలుగు లక్షలు, అరవై శాతం నుంచి ఎనభై శాతం వరకు సబ్సిడీ పొందే chance S C, S T, B C, minority కార్పొరేషన్ల వారికి లక్ష్యాలు, ఈబీసీలకు అవకాశం కల్పించిన ప్రభుత్వం. రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఆర్థికంగా వెనుకబడిన యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు ప్రభుత్వం రాజీవ్ యువ వికాస్ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ స్కీమ్ ద్వారా అర్హులైన ఉద్యోగికి, నిరుద్యోగికి రుణాలు అందజేయనున్న దీని టార్గెట్ సైతం ఫిక్స్ చేసింది. మొత్తం నాలుగు లక్షల నలభై రెండు వేల రెండు వందల నలభై ఎనిమిది మందికి ఎనిమిది వేల ఎనభై మూడు కోట్లు ఇచ్చేందుకు రెడీ అవుతుంది. రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు రుణ సాయం ఇవ్వనున్నది. ఈ నెల పదిహేనున సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. దాన్ని వచ్చే నెల ఐదో తారీఖు వరకు అప్లికేషన్ చేసుకోవాలని, మే ముప్పై ఒక్క దాకా వీటి పరిశీలన జరుగుతుందని, జూన్ రెండు నాడు ఆ లబ్ధిదారులకు అర్హుల జాబితాను రిలీజ్ చేస్తామని చెప్తా ఉన్నారు. కార్పొరేషన్లను బలోపేతం చేస్తూ పేద బడుగు బలహీన వర్గాలకు లబ్ధి చేయాలని ఈ పది సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా ఎటువంటి యువ కిరణాలు, ఎటువంటి యువ ఆశాజనకమైన సబ్సిడీ పథకాలు రాకపోవడంతో నిరుద్యోగ యువత స్తబ్దుగా మారిపోయింది. అట్టి యువతను తమ కాళ్లపై తాము నిలబడే విధంగా తమ ఆలోచన శక్తితోటి, మేధో శక్తితోటి మానవ వనరుల కేంద్రంగా ఆర్థిక పరమైన అంశాల్లో లబ్ధి చేయాలన్న లక్ష్యంతో తెలంగాణ ప్రజా ప్రభుత్వం పనిచేస్తా ఉంది. అందుకు సంబంధించి గత పది సంవత్సరాల కాలంలో బీసీ కార్పొరేషన్ కు సంబంధించి గత బీఆర్ఎస్ ప్రభుత్వం నాలుగు వందల కోట్లు మాత్రమే ఖర్చు పెడితే, ఒకే సంవత్సరంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధమైంది. నిరుద్యోగ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకు ఒక సువర్ణ అవకాశాన్ని కల్పిస్తుంది. అదేవిధంగా కార్పొరేషన్లకు చేయూతనిస్తుంది. గత ప్రభుత్వంలో కార్పొరేషన్లు అప్పులు తీసుకురావడానికి మాత్రమే ఉపయోగపడేవి, కానీ కార్పొరేషన్ రన్ అయ్యే పరిస్థితి లేకపోయేది, ఉత్సవ విగ్రహాలుగా ఉండేది. కానీ నేడు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఓవైపు కార్పొరేషన్లు బలోపేతం చేస్తుంది, ఓవైపు below poverty line the last, ఎవరైతే లాస్ట్ బిలో పావర్టీ లైన్ లో ఉన్నారో వాళ్ళ the first priority అన్న విధంగా నిరుద్యోగ యువతకు మేలు చేయాలన్న లక్ష్యంతో పనిచేస్తా ఉంది. ఇకపోతే నిన్న అసెంబ్లీలో హాట్ హాట్ న్యూస్ నడిచింది. దానికి సంబంధించి ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు ఎన్ని సబితమ్మ ఏమో చెప్తా ఉంది, జూమ్ చేయని.
ఆ సబితా ఇంద్రారెడ్డి గారు ఏదైతే కాంగ్రెస్ లో గెలిచి బీఆర్ఎస్ లోకి వెళ్ళి మంత్రి పదవి కోసం వెళ్ళినటువంటి సబితా ఇంద్రారెడ్డి గారు ఏదో ఆ నిన్న ఒక ఇష్యూపై ఆ మాట్లాడుతూ ఉంది. దానికి సంబంధించిన విజువల్ చూద్దాం. ఏం డిలే చేస్తా? Net problem.
Minister గారు శ్రీధర్ బాబు గారు ఉన్నారు. వారు సమర్థులు, ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా వచ్చేసరికి అధ్యక్ష చాలా సంతోషం, లక్ష డెబ్బై ఎనిమిది వేల తొంభై వచ్చినాయి. మేము చాలా సంతోషించాం. మాకు ఏదైతే పెట్టుబడి రెండు లక్షల కోట్లు
వివేకానంద గౌడ్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్నాడు వివేకానంద. వివేకానంద అసెంబ్లీ లాబీలో ప్రత్యేకంగా శ్రీధర్ బాబు గారు చేసినటువంటి ఏదైతే వాణిజ్య పరంగా వాణిజ్యానికి సంబంధించినటువంటి పెట్టుబడులు ఆకర్షించడంలో తెలంగాణ రాష్ట్రానికి రెండు లక్షల కోట్ల రూపాయలు తేవడం వారి సమర్థతకు నిదర్శనం. వారిని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామన్నారు. ప్రత్యర్థులు సైతం మెచ్చుకునేలా మంత్రి శ్రీధర్ బాబు గారి ప్రవర్తన నడుస్తా ఉన్నది. ఆ ఇకపోతే సబితా ఇంద్రారెడ్డి
ఫేస్ ఇది చాలా అధ్యక్ష గురించి
మెట్రో రైల్ నిర్మాణమైన రెండు లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఖర్చు చేయడమైనా, అదేవిధంగా విద్యా వ్యవస్థకు సంబంధించి ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ మోడల్ స్కూల్ నిర్మాణానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారి మానస పుత్రిక skill university, sports university Telangana రాష్ట్ర ఉజ్వల భవిష్యత్తుకు నాంది వేస్తుంది. సబితమ్మ ఏదైతే మాట్లాడిందో ఆ సబితమ్మకు కౌంటర్ గా మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న చెప్పడం జరిగింది. మీరు చేసిన పొరపాట్లను మేము సర్దిద్దుకుంటున్నాం, మేము సరిచేసే అవకాశాన్ని చూస్తున్నాం. పదేళ్లలో మీరు నిర్వీర్యం చేసిన వ్యవస్థను ఇవాళ పూర్తి స్థాయిలో మా ప్రభుత్వం సరిచేస్తుంది.
గతంలో క్లోజ్ అయిన ఆరు వేల స్కూళ్ళు కానీ మేము స్టార్ట్ చేస్తామన్నారు. అన్ని స్కూళ్ళు స్టార్ట్ చేశారు అధ్యక్ష. గతంలో క్లోజ్ అయిన ఆరు వేల స్కూల్స్లలో ఏ ఊర్లో క్లోజ్ అయింది అనేది రిపోర్ట్ ఉంటుంది కదా అధ్యక్ష. ఎన్ని స్కూల్స్ మనం స్టార్ట్ చేశారు మీరు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత? గతంలో క్లోజ్ అయిన స్కూల్స్ ఎన్ని స్టార్ట్ చేశారు?
ఈ సంవత్సరం డెబ్బై తొమ్మిది పాఠశాలలను తిరిగి చేయడం జరిగింది.
గారు సీఎం శ్రీహరి గారు విద్యాశాఖ మంత్రిగా ఉండే అధ్యక్ష, పేపర్లో కూడా సారి ఈ మార్లు ఓదినా కూడా ముఖ్యమంత్రి గారు సమీక్ష చేయలేదు అధ్యక్ష. అనేక సందర్భాల్లో ప్రయత్నం చేసినప్పటికీ లేకుంటే ఏం చేస్తారు? ఈ రోజు విద్యాశాఖకు సంబంధించి మేము చెప్తాం, ఎన్ని స్కూల్స్ ఓపెన్ చేశారని అడిగారు మేడం. సెవెంటీ నైన్ స్కూల్స్ ని ఓపెన్ చేశాం.
ఓకే, అసెంబ్లీ లాబీలో మనం చూస్తా ఉన్నాం, గత ప్రభుత్వం క్లోజ్ చేసినటువంటి ఆరు వందల డెబ్బై స్కూళ్లను గత బీఆర్ఎస్ ప్రభుత్వం క్లోజ్ చేసేసింది, నిట్ట నిలువునా చీల్చి పారేసింది, పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి పాఠశాలలు బంద్ చేసింది. అప్పటి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి కడియం శ్రీహరి పలుమార్లు సీఎం రేవంత్ సీఎం కేసీఆర్ ను పలుమార్లు విన్నవించిన వాటిపై రివ్యూ చేయలేదు, ఆ స్కూల్ ఓపెన్ చేయలేదు. కానీ అధికారంలోకి వచ్చిన ఒకే సంవత్సరంలోనే దాదాపుగా ఎనభై స్కూళ్లను తిరిగి ఓపెన్ చేసినామని చెప్తా ఉన్నారు. ఇప్పటికైనా ఇవి తెలంగాణ ప్రజా ప్రభుత్వం విద్యా వైద్యంపై ముందు వరుసలో అత్యధికంగా పేద బడుగు బలహీన వర్గాలకు లబ్ధి చేసే ఆలోచనతోటే పనిచేస్తుందని మరొక మారు నిరూపితమైంది. ఇకపోతే ఏంది స్పీకర్కు ఆదేశాలు మనకెందుకు పట్టు, కానీ ఆ చదువులపై గరం గరం ఇప్పుడే చెప్పుకున్నాం కదా. ఆ ఇకపోతే ఆ లిక్కర్ వ్యవస్థకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ సభ్యుల మధ్య, అదేవిధంగా జూపల్లి కృష్ణారావు మంత్రి శ్రీధర్ బాబు గారి మధ్య ఆసక్తికర సన్నివేశం జరిగింది. దానికి సంబంధించి ఆ జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడుతూ లిక్కర్ అనేది బెల్ట్ షాపులు అనేది లాస్ట్ కు మీరు రేషన్ షాపుల్లో కూడా బీర్ బాటిల్ అమ్మిర్రు అని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడుతూ పరిపాలనా సంస్కరణలతో ఆదాయం పెంచుకుంటామని స్పష్టం చేశారు. ఆదాయం కోసం లిక్కర్ ధరలను పెంచము అని చెప్తా ఉన్నారు. కొత్త మద్యం పాలసీ విత్డ్రా చేసుకోవాలని మీరంటే మీరు చేసిన పాలసీ వల్లనే ఈ రోజు బెల్ట్ షాపులు ఉన్నాయి. బెల్ట్ షాపులను నిర్మూలించే ఆలోచన చేస్తా ఉన్నాం, మేనిఫెస్టోను భగవద్గీత లెక్క చూస్తా ఉన్నామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పారు. గత పదేళ్లలో లిక్కర్ రేట్లను పెంచింది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని మరోమారు చెప్పడం జరిగింది. ఇకపోతే మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ మా యొక్క number six three zero four seven three seven five zero one save చేసుకోండి. మీ దగ్గర ఉన్న సమాచారాన్ని మాకు చెప్పండి. అదే విధంగా జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలను మరొక మారు ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గడిచిన భారతదేశానికి స్వతంత్రాన్ని ఇవ్వడమే కానీ, దళితులకు హక్కు కల్పించడమే కానీ, రాజ్యాంగ పరిరక్షణ కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అంశాలు ఇవి. నేడు మనం గనక కళ్ళు మూసుకొని ఉంటే రాజ్యాంగ పరిరక్షణ అపహాస్యం అవుతుందన్న లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ నడు నడుపుతున్నటువంటి జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ఆ కార్యక్రమం రేపు పొద్దున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు కమాన్పూర్ మండల కేంద్రంలో జరగనున్న ఈ కార్యక్రమానికి కమాన్పూర్ మండల కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ హాజరు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.